నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మూవీ న్యూస్లో అనమాట. సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫస్ట్ అప్డేట్ చూసుకుంటే మాత్రమే ఈ వారం థియేటర్లో రిలీజ్ అయ్యే మూవీస్కి సంబంధించి కొన్ని ట్రైలర్స్ వచ్చాయి, లేదా మంచి మంచి అప్డేట్స్ కూడా వచ్చినాయి అన్నమాట. And also box office collection కూడా ఇవాళ మాట్లాడుకుందాము. ఫస్ట్ చూసుకుంటే ఓ భామ అయ్యో రామ అనే మూవీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. జూలై లెవెన్త్ అంటే ఈ వీక్ థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఎవరిదంటే మన సుహాస్ గారిది అనమాట, మాళవిక మనోజ్. అండ్ బాగుంది కాన్సెప్ట్ బాగుంది. మనోడు ఎట్లా బాధపడతా ఎట్లా కష్టపడతా అనేది దాని మీద ఉంది. మన మంచి మంచి యాక్టర్స్ కూడా ఉన్నారు, కమెడియన్స్ కూడా ఉన్నారు, లైక్ ఆలీ గారు కూడా ఉన్నారు. ఇంట్లో కీ రోల్ ప్లే చేస్తారు అన్నమాట. ఆలీ గారిది కూడా బాగా అనిపించింది నాకు. చూడదగ్గ మూవీ. కుదిరితే ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ అయితే తీసుకొస్తాను, వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ సేమ్ అదే రోజు జూలై ఈ వీకెండ్ జూలై లెవెన్త్ రోజున వర్జిన్ బాయ్స్ అనేసి అయితే ఒక మూవీ సంబంధించిన ట్రైలర్ అయితే లాంచ్ అయింది. సో ట్రైలర్ చూసినాక నాకైతే ఒకటే అనిపించింది భయ్, ఇక్కడ అటు బాయ్స్ని అండ్ ఆల్సో ఆడవాళ్ళని కూడా ఒక వస్తువులాగానే చూపించారు. కానీ ట్రైలర్ చూసినాక నేనైతే అదే చెప్తా, కానీ వస్తువులాగానే చూపించారు కానీ వాళ్ళకి ఎథిక్స్ వాల్యూ లేనట్టుగా అనిపిస్తుంది. అంటే ఇంకోటి బాయ్స్ దగ్గరికి ఎట్లా వచ్చినా ఆడవాళ్ళకైతే చెప్తావు కరెక్టే, ఆడవాళ్ళని ఎప్పట్లాగానే లైక్ బికినీ చూపించడం కానీ తక్కువ బట్టలు చూపించడం కానీ లేకపోతే ఎక్స్పోజింగ్ చేయడం కానీ చూపిస్తారు. మగవాళ్ళకి ఎట్లా చూపించారు అంటే మగవాళ్ళకి ఏంటంటే పోయి వర్జిన్ బాయ్స్ మేము వాళ్ళతో తిరుగుతాం వీళ్ళతో తిరుగుతాం అనేసి ఒక ఇండైరెక్ట్గా లేకపోతే ఎంకరేజ్ చేస్తున్నట్టు మేము దాంతో తిరుగుతాం దీంతో అఫేర్ పెట్టుకుంటాం అన్నట్టు ఒక మగవాళ్ళది కూడా క్యారెక్టర్ అనేది కూడా తగ్గించేస్తున్నాం. సో ఇలాంటి మూవీస్ యాభై ఎందుకు తీస్తారో నాకు అర్థం కాదు, ఎథిక్స్ లేకుండా అన్నట్టు అనిపించింది. ట్రైలర్ చూసినాక నాకు ఎట్లా అనిపించింది, మూవీ చూసినాక ఏందో మాత్రం సపరేట్గా మూవీ చూసినాక నా రివ్యూ అయితే ఇస్తాను, అప్పటిదాకా వెయిట్ చేయండి. ప్రస్తుతానికి ట్రైలర్ చూసినాక అయితే మాత్రం నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు, ఎందుకు తీసిరా అనిపించింది నాకైతే ట్రైలర్ చూసినాక. మళ్ళీ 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 కొంతమంది కథలు పడుతుంటారు కదా. అండ్ ఇంకొక మూవీకి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే మాత్రమే ఇది కోట కోటపల్లిలో ఒకప్పుడు అనే ఒక మూవీ ఉంది. ఇది నెక్స్ట్ వీక్ వస్తుంది అన్నమాట, జూలై ఎయిటీన్త్ రోజు. So trailer sorry teaser sorry teaser కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపించింది. లైక్ మనకు అప్పట్లో విలేజ్ లైఫ్ పాతది లైఫ్ ఉంటుంది కదా, ఊళ్ళో జరిగే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి పాతవి అవి ఇట్లా దాని మీద సిచ్యువేషన్స్ ప్రకారంగా ఉంది. సెట్, లొకేషన్స్, కొంచెం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, క్యారెక్టర్స్ ఎక్స్ప్రెషన్ కానీ యాక్టింగ్ అండ్ డైలాగ్ డెలివరీ కానీ నాకైతే మాత్రం చాలా బాగా అనిపించింది. సో ఇన్ కేస్ ఒకవేళ గిట్లా మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే గిట్లా ఇది బాగా అనిపించింది బై. ఇది ఇక్కడ ఒక్క నిమిషం ట్రైలర్లో నేను చెక్ చేసినప్పుడు హింట్స్ ఇచ్చిండే బై. ఇక్కడ హింట్స్ చూసుకుంటే యా ఇక్కడ కేర్ ఆఫ్ కాంచ కా కాంచపాలెం అండ్ ఉమామహేశ్వరం ఉగ్రరూపం అనే మూవీస్ ఉన్నాయి కదా, ప్రొడక్షన్స్ వాళ్ళ నుంచి అనమాట ఇది. అండ్ బాగుంది ఇక్కడ యాక్టర్స్ చూసుకున్నా సరే కూడా లొకేషన్స్, ఆ ఎడిటింగ్ కట్స్ కానీ టీజర్లోనే బాగా అనిపించింది నాకు. చూద్దాం, మనకి ట్రైలర్ రావాలి, మరి ఆల్సో మూవీ రావాలి. సో దాని తర్వాత ఫైనల్ నా ఒపీనియన్ అయితే చెప్తా భయ్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మాత్రమే రేపు మన విజయ్ దేవరకొండ గారిది కింగ్డమ్ మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారంట. ఆబ్వియస్గా ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారి రీసెంట్గా ట్రైలర్ వచ్చింది. సో దానివల్ల కింగ్డమ్కి కొంచెం వెనక్కి ముంగట కావాల్సి వచ్చింది కాబట్టి కొన్ని డిలేస్ అయినాయి. సో ఎక్స్పెక్టేషన్స్ చాలా పెట్టుకున్నాం విజయ్ దేవరకొండ గారు. నేనైతే భయ్ ఇది హిట్ కావాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా చాలా రోజులు విజయ్ దేవరకొండ కూడా హిట్ రాలేదు. సో చూద్దాం, డేట్ గిట్ల వచ్చిందంటే చూద్దాము. So waiting for Vijay Deverakonda Kingdom movie అనమాట. నెక్స్ట్ చూసుకుంటే మాత్రమే ఒక బజ్ అయితే వస్తుంది. దేని గురించి అంటే మన ప్రభాస్ గారిది రాజాసాబ్ వర్సెస్ మన రణ్వీర్ సింగ్ది దురంధర్, ఈ రెండు మూవీస్కి సంబంధించిన అప్డేట్ వచ్చింది. సో యాక్చువల్లీ టాక్ ఎందుకు వచ్చిందంటే మీకు పాయింట్ చెప్పేస్తాను. ఎందుకంటే రీసెంట్గానే ఇది జియో స్టూడియోస్లో దురంధర్కి సంబంధించిన ఫస్ట్ లుక్ వచ్చింది. చెప్తాను డేట్స్ వీళ్ళ ప్రకారం కూడా చూసుకుంటే ఇది ఫిఫ్త్కి వస్తుంది అనేసి అయితే అంటారు. సో ఒక్కసారి చూద్దాం ట్రైలర్లో కూడా ఎప్పుడు వస్తుంది. దురంధర్ అని ఇచ్చారు కానీ ఫిఫ్త్ మేబీ అదే టైంకి వస్తుండొచ్చు అనేసి అయితే అనుకుంటున్నాను నేను. మోస్ట్లీ అదే క్లాష్ అవుతుంది అనేసి అయితే యా ఫస్ట్ వీక్లో కూడా మెన్షన్ చేశారు బై ఫిఫ్త్ డిసెంబర్ కానీ. సో ఈ రెండు మూవీస్కి రా ప్రభాస్ గారిది రాజాసాబ్ అండ్ రణ్వీర్ సింగ్ది ఇది దురంధర్, ఈ రెండు కూడా పెద్ద క్లాష్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి బై. సో చూడాలి ఎట్లా క్లాష్ అయితే ఏంది అనేసి అయితే. కమింగ్ టు దురంధర్ గురించి అయితే సపరేట్గా మాట్లాడుకుందాం ఇప్పుడు. అండ్ రాజాసాబ్ గురించి అయితే నేను సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన ఈవెంట్ అయింది, టీ మన టీజర్కి థియేటర్స్కి టీజర్ నేను నా లైవ్ కూడా రివ్యూ చెప్పినాను. సో ఇక్కడ దురంధర్లో చూసుకుంటే మాత్రమే అరే లొకేషన్ ఎక్కడుందిరా అంటే నాకైతే మోస్ట్లీ పాకిస్తాన్ అన్నట్టే అక్కడే కనిపిస్తుంది. లైక్ చూడాలి ఇక్కడ ఫస్ట్ లుక్ అయితే పెద్దగా ఇన్ఫర్మేషన్ ఏం రాదు కదా. స్టార్టింగ్లో రణ్వీర్ రణ్వీర్ సింగ్ గారిది వర్క్ చేస్తున్నట్టు, చీప్ రోడ్ వస్తున్నట్టు బాగుంది. కమ్స్ ఫ్రమ్ ఎపిక్ సాగా అనేసి అయితే పెట్టారు ఇక్కడ. మేబీ లైక్ స్పై యూనివర్స్ లాగానే కనిపిస్తుంది నాకైతే గిట్లా. చూద్దాం ఇక్కడ ఇక్కడ ఏంది యూరి సర్జికల్ స్ట్రైక్ అట్లాంటి వాటి నుంచి కూడా మంచి యాక్షన్ ప్యాక్డ్ మూవీ అయితే వస్తుంది అనమాట. లీడ్ యాక్టర్స్లో చూసుకుంటే మాత్రమే మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. అక్కడ ఫస్ట్ చూసుకుంటే ఎవరు వస్తారు యాక్టర్స్, ఫస్ట్ అయితే మనకు అందరికి తెలిసిందే రణ్వీర్ సింగ్ వస్తున్నారు, తర్వాత సంజయ్ దత్ గారు వస్తున్నారు అన్నమాట భయ్. అండ్ మాధవన్ గారిది అవి నిజంగా చెప్పుకోవాలా, ఇలా మాధవన్ గారిది చూసుకుంటే బట్టతల పెట్టిర్రు అయ్యా, ఏమి లుక్ అసలు మాధవన్ కూడా అనుకోలే నేను. అదే మళ్ళీ టైటిల్లో పెట్టిన, అరే మళ్ళీ వన్స్ అగైన్ వెనక్కి పెట్టిన ఒక రెండు సెకండ్ పెడితే అబ్బా మాధవన్ కదా అన్నట్టుగా అనిపించింది. డిఫరెంట్ లుక్ పోయి మాధవన్ గారు డిఫరెంట్ స్టైల్ చేస్తారు. దాని తర్వాత అర్జున్ రాంపాల్ గారు ఉన్నారు ఇంట్లో. నెక్స్ట్ చూసుకుంటే అక్షయ్ ఖన్నా గారు కూడా ఉన్నారు. దాని తర్వాత మనకు అందరికీ వన్స్ అగైన్ రిపీట్ చేస్తున్నా రణ్వీర్ సింగ్ గారు. సో పక్కా బై మాస్ ఎంటర్టైన్మెంట్ మూవీ అనమాట బై, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్రభాస్ గారిది రాజా సాబ్ చూసుకుంటేనేమో ఏమంటారు ఫిక్షనల్ హారర్ కామెడీ అనమాట. ఇది వచ్చేసరికి అయితేనేమో పక్కా మాస్ థ్రిల్లర్ థ్రిల్లర్ అనుకోవచ్చు. దురంధర్ అనే సినిమా చాలా బాగుంది. ఇది మన రణ్వీర్ సింగ్ గారి బర్త్డే రోజున రివీల్ చేసినట్టు ఫస్ట్ లుక్ అయితే తీసారు, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది కూడా ఫిఫ్త్ డిసెంబర్ రోజునే థియేటర్స్లకి రిలీజ్ అవుతుంది. సో చూద్దాం ఎలా ఉంటుంది, ఏంది కథ అనేది మనం థియేటర్లో చూసినాక లేకపోతే మన పోస్ట్పోన్ అయితే ప్రీపోన్ అయితే అనేది చూద్దాం. ఆ డిసెంబర్ వచ్చినాక కదా. సో లైక్ ఎంత six five months five five six months ఉన్నట్టుంది, వెయిట్ చేద్దాం. నెక్స్ట్ చూసుకుంటే మన ఇదోది రాజ్ కుమార్ రావు గారిది మాలిక్ అనే మూవీ అయితే సపరేట్గా ట్రైలర్ అయితే వచ్చేసింది. సో ట్రైలర్ చూసుకుంటే బాగుంది, కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపించింది నాకైతే. ఏది రాజ్ కుమార్ రావు గారిది యాక్టింగ్ బాగానే ఉంది. ఎప్పుడు వస్తుంది ఈ మూవీ అంటే ఈ వీక్ అయిపోయి లెవెన్త్ జూలై రోజునే వస్తుంది. సో ఎండింగ్లో మాత్రం ఏంద్రా అది, ఎండింగ్లో ఏంద్రా గుంజుడేంద్రా తాడు పట్టుకొని వెనకాల ఆ సీన్ ఏంద్రా అరాచకం అయ్యా, ఏంది ఇక్కడి నుంచి వస్తున్నాయి సీ ఆలోచనలు, ఇంత ఘోరమైన ఆలోచనలు. సో కమింగ్ టు ఎప్పుడు రిలీజ్ అయితే లెవెన్త్ జూలై రోజున ఈ వీక్ థియేటర్స్లోనే రిలీజ్ అవుతుంది అనమాట మాలిక్ అనే మూవీ. మన తెలుగు సైడ్ అయితే రాకపోవచ్చు, చాలామంది చూడకపోవచ్చు, కుదిరితే ఇట్లా నేనే సపరేట్గా రివ్యూ అయితే తీసుకో, పబ్లిక్ టాక్ అయితే కష్టం భయ్. అండ్ కమింగ్ టు కొన్ని బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్స్ వచ్చినవి. ఫస్ట్ చూసుకుంటే మాత్రం మన నితిన్ గారిది తమ్ముడు మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రమే ఇక్కడ మూవీ లైక్ టూ డేస్ యొక్క బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ వచ్చినాయి. సో టూ డేస్ చూసుకుంటే మాత్రమే త్రీ క్రోడ్స్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్తో పాటు వచ్చినాయి ఒక అప్డేట్ వచ్చింది. అండ్ మెట్రో ఇన్ దినో అని ఒక మూవీ ఉంది. లైక్ ఒక మనిషి పుట్టుక నుంచి లైక్ ఏజ్ అయిపోయేదాకా లైఫ్ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ చూపించారు. సో ఆ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే ఇండియాలో nine point five crores box office collections అయితే వచ్చినాయి అనమాట భయ్. అండ్ దాని తర్వాత భయ్ నెక్స్ట్ చూసుకుంటే మన మూవీ అందరికీ తెలిసిందే Jurassic World Rebirth English movie అనమాట. సో ఈ మూవీకి సంబంధించిన ఇండియన్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రమే ఇండియాలో ఇరవై రెండు వేల సారీ ఇరవై ఇరవై రెండు కోట్లు వచ్చినాయి అనమాట. సారీ ఇరవై రెండు కోట్లు వచ్చినాయి. వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఎనిమిది వందల కోట్లు వచ్చినాయి అనమాట బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనమాట. మళ్ళా సపరేట్గా రేపు డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను దేనికి దేనికి వచ్చింది అనేసి. సో ఆ వీడియోకి అయితే కలుసుకుందాం. ప్రస్తుతానికి అయితే ఇవి మూవీ న్యూస్కి సంబంధించిన అప్డేట్స్ అనమాట. భయ్ నచ్చింది, యూస్ఫుల్ అయింది, మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత భయ్, నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.